అలా కొత్త ఎక్స్‌పీరియన్స్ కదా అండి. చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిచ్చేది నాకైతే. అంటే ఒకేసారి ఇద్దరిని చూసుకోవడం అంటే అంతకు ముందు వరకి ఉన్న లైఫ్ స్టైల్ వేరు. పిల్లలొచ్చాక అసలు పడుకుందామంటే గూడా నేను కూర్చుండి నిద్రపోయేదాన్ని. అట్లా నా రాత్రులు అట్లా నేను నా నిద్రని ఎంత సాక్రిఫైస్ చేసేసానో పిల్లల కోసమయితే. అంటే ఇప్పుడు అనిపిస్తది అసలు అట్లా చేసింది నేనేనా అని. అలా కూర్చుండగానే తెల్లారిపోయేదండి. మా అమ్మ వాళ్ళకి కోళ్ళుండేయన్నమాట. ఇంకా నేనలా కూర్చుండగానే కోడి కూస్తే అయ్యో! అప్పుడే తెల్లారిపోయిందా అనిపిచ్చేది. అలా మనకి టైమనేది తెలియకుండానే నాకైతే నైటయితే గడిచిపోయేదనమాట. రోజు అలానే గడిచిపోయేది పిల్లలకి. ఒకరి తర్వాత ఎందుకు అంటే పడుకుంటే పిల్లలు ఒకవేళ వాష్‌రూమ్ ఎళ్తే మళ్ళీ పిల్లలకి ర్యాషెస్ అవుతాయి, ఇబ్బందవుతది అనేసి అట్లా ప్రతి తల్లికి ఉండే ఆరాటమే గదండీ. సో, నేను గూడా కొత్త కొత్తగా గదా! నా పిల్లలు బావుండాలి అంటే వాళ్ళకి ఎక్కడా ఇబ్బంది కలగకుండా, ఇంకా అందులోనూ చాలా వెయిట్ తక్కువతో పుట్టారు. అందుకనేసి ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లలను అనేసి నేనైతే అసలు ఒక్క సెకండ్ గూడా నేను నా కోసం నేను ఆలోచించేదాన్ని గాదనమాట. అప్పుడు ఎంత అంటే నేనైతే ఎంత వీక్ అయిపోయానో అసలు. అప్పటి ఫోటోస్ చూసుకుంటే నాకిప్పుడు భలే నవ్వొస్తది. మహా అయితే నేనప్పుడు ఒక 40 కేజెస్ ఉన్నానేమో నా డెలివరీ తర్వాత నేను. డెలివరీ అప్పుడు 65, 67 అలా ఉన్నాను. ఇంకా డెలివరీ అయిన తర్వాత అసలు ఘోరంగా వెయిట్ తగ్గిపోయాననమాట. చాలా అంటే చాలా వీక్ అయిపోయాను నేను కూడా. కానీ పిల్లలకైతే ఎక్కడ ఏ రోజు లోటు లేకుండా అసలు ప్రతీదీ చాలా అంటే చాలా కేరింగ్‌గా చూసుకునేదాన్ని నేనైతే. నా నిద్రంతా పక్కకు పెట్టేదాన్ని. ఇంగప్పుడు నా మైండ్‌లో ఒకటే ఆలోచన, నా పిల్లల్ని చూసుకోవాలి అంతే. అదొక్కటే ఉండేదనమాట. నిజంగా ఆ ఎక్స్‌పీరియన్స్ మాటల్లో చెప్పలేనిది గదండీ. మీరు కూడా మీ ఎక్స్‌పీరియన్స్‌ని నాతో షేర్ చేసేసుకోండి చక్కగా చదివేస్.